Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock and price information share చేస్తున్నానండి. సో 2 డేస్ నుంచి స్టాక్ అనేది రాలేదు అనంతపురం టొమాటో మార్కెట్కి, ఎందుకంటే ఫెస్టివల్ కదండి, ఉగాది అండ్ రంజాన్ కంటిన్యూగా వచ్చేసరికి సో స్టాక్ అనేది ఏమాత్రం రాలేదన్నమాట. అండ్ ఈరోజు వచ్చేసి స్టాక్ వచ్చింది. ఒక మండీకి 1800 ప్లస్ బాక్సెస్, ఇంకొక మండీకి 300, ఇంకొక మండీకి 350 అండ్ ఇంకొక మండీకి 200 బాక్సులు. సో ఈ విధంగా వచ్చింది. 4 మండీలకు మాత్రమే అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ అనేది వచ్చింది. 26 మండీలు ఉన్నప్పటికీ కూడా ప్రజెంట్ వచ్చేసి అన్ సీజన్ అండి. సో లోకల్గా కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గర కొంచెం టమోటా మాత్రమే ఉంది. సో అవే వస్తున్నాయి. అండ్ ఎక్కడికి వెళ్తున్నాయి టమోటా అంటే కనుక లోకల్గా బండి వాళ్ళు, అంటే బండి మీద అమ్ముకునే వాళ్ళు, ఆటోలో అమ్ముకునే వాళ్ళు, సో ఈ విధంగా ఉంటారు కదండి, వాళ్ళు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. యాక్షన్ అనేది ఏం జరగడం లేదు ఇక్కడ. సో ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రైస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కొద్దిగా బెటర్ అని చెప్పొచ్చు. అండ్ క్వాలిటీలో వచ్చేసి సేమ్ టు సేమ్ అనే చెప్పొచ్చు. అండ్ క్వాలిటీ బాగుంటే కనుక 50 రూపాయల నుంచి 125 రూపాయల వరకు నడిచింది. ఇక అంతకంటే క్వాలిటీ తక్కువగా ఉంటే 20, 30, 40 కూడా నడుస్తుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and daily update కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you.